యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. మహర్షి గారి యొక్క యోగ సూత్రాల సూత్రాల గురించి మనం చర్చించుకుంటున్నాం. ఇప్పుడు సత్యనిష్ట గురువు వచ్చి కూర్చున్నాడు. సత్యనిష్ట వచ్చి గురు గురువు కూర్చున్న తర్వాత ధ్యానంలో ఉండిపోయాడు. ధ్యానం అయిన తర్వాత శిష్యులందరూ కూడా మేము అందరూ కళ్ళు తెరిచి గురువు గారు చూసి, గురువుగారు ధరించేది ధారణం అన్నారు. అంటే అష్టాంగ యోగంలో ఆరవ స్థితి అది. ధారణ అంటే ధరించాలి. ఏం ధరించాలి అని కూడా మీరు చెప్పారు. అయితే మన తేజస్విని కొత్తగా వచ్చినటువంటి శిష్యురాలు ఆమె మనం ఏదైతే ధరిస్తామో అలాగా మారిపోతాం. అంటే స్ఫటికం ముందు ఏమి ఉంచితే ఎలా రంగు మారుతుందో ఆ స్ఫటికం ఆ రంగులు తీసేగానే మళ్ళీ స్ఫటికం నిశ్చలంగా ఉంటుంది. మన మనసు కూడా అవసరమైనప్పుడు బాహ్యేంద్రియాలను ఉపయోగించుకోవాలి, అవసరం లేనప్పుడు వాటిని పని చేయకుండా ఆపేవాలి. ఇది మనకు మొట్టమొదటి ధరించాల్సినటువంటి విషయం. అంటే మీ మనము జ్ఞానం పొందాలి అంటే బాహ్యేంద్రియాలను ఎంతవరకు వినియోగించుకోవాలో అంతవరకు వినియోగించాలి. ఎంతవరకు సత్యము, అహింస, సత్యము, ధర్మము, ఈ మూడు దీ మూడిటికి నీవు కట్టుబడి ఉండి ఎంత దూరం పోవాలో ఆలోచించు, ఎంత స్థితికి పోవాలో ఆలోచించు. ఆ మూడు కానీ మనసులో పెట్టుకున్నావంటే నువ్వు గొప్పవాడివి అవుతావు అని చెప్పి మన యొక్క పతంజలి మహర్షి గారు యోగ సూత్రాలు తెలియజేస్తూ ఉన్నారు అని తేజస్ చెప్తూ ఉంటే ఇందులోపల మరలా రాజుగారు వచ్చేసారు. ఆ రాజుగారు వచ్చేసేసి ఇప్పుడు ఆయన సాధారణంగా వచ్చాడు. అంటే మునుపటి కన్నా ఇప్పుడు కొద్దిగా మారి ఉన్నాడు. సరే, సత్యనిష్ట గురువు మెల్లగా కనుసేగ అట్లా చేశాడు. చేయంగానే శిష్యులు లేచి వెళ్ళి ఆయనకు ఒక ఉచిత ఆసనం తెచ్చారు, కూర్చున్నారు. శిష్యురాళ్ళు వెళ్ళి తాగడానికి మంచి మజ్జిగ ఏదో ఇచ్చారు. తాగిన తర్వాత ఏం రాజుగారు మరలా ఇలా వచ్చారు, మీ రాజ్య పరిపాలన సక్రమంగా సాగుతూ ఉందా, ధర్మబద్ధంగా చేస్తున్నారా అని అడిగారు. అడిగితే అప్పుడు రాజు ఏమన్నాడంటే, పరిపాలన గురించి ఆలోచించడానికి మంత్రులు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు చెప్పేశారు. ఇప్పుడు నా యొక్క ఆలోచన అంతా నిన్న మీరు నాకు ఇక్కడ కనబడుతున్న మనకు సూర్యుణ్ణి అంటే పర సూర్యనారాయణుణ్ణి దేవుణ్ణి చూడమన్నారు, కానీ నేను ఎందుకు చూడలేకపోయాను? చూడగానే కళ్ళుకు ఒక పెద్ద చీకటి కమ్ముకుంది. ఏమా చీకటి, ఎందుకు ఆ చీకటి? మరి సూర్యుడు ఇంత వెలుగునిస్తున్నాడు, ఇక్కడ చూస్తే వెలుగులు అన్నీ కనబడుతున్నాయి, ఈ వెలుగులు ఏందో మనకి ఏమీ కనపడదు. అయితే సూర్యుడు సూర్యుడిని నేరుగా చూస్తే ఎందుకు అంత కళ్ళు నాకు చీకటి అయిపోయింది అని అన్నాడు. అప్పుడు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, మహారాజా దీనిని జ్ఞానము అంటారు. ఈ జ్ఞానం మనం తెలుసుకున్నామంటే దైవాన్ని ఎలా తెలుసుకోవాలో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. దైవశక్తి తెలుసుకోవడం అంటే అది ఆషామాషి కాదు. యోగశాస్త్రంలో ఒక ఒక శాస్త్రజ్ఞుడు ఏదైనా దాన్ని కనుక్కోవాలంటే అతని జీవితకాలంలో కనుక్కోనేటువంటి ఒక అద్భుత జ్ఞానం జీవితకాలం పడుతుంది. ఈ జ్ఞానం అలా కాదే.
ఇది సముద్రం అంత విశాలం, విశ్వమంతా విశాలమైంది. విశ్వమంతా ఎంత ఉందో అంత జ్ఞానం ఇది కూడా. కాబట్టి మీరు అడిగింది నన్ను ఈ జ్ఞానం ఏమిటి అని. దీనిని ఏమంటామంటే అతీంద్రియ జ్ఞానము అంటాం. పంచ జ్ఞానేంద్రియాలను మనం ఆధీనం పంచభూత నిర్మితమైనటువంటి ఈ భౌతిక ప్రపంచాన్నే చూపుతుంది. ప్రపంచము అంటే ఐదు, ఈ ప్రపంచాన్నే చూపెడుతుంది. అది తప్ప ఇంకేం చూపెట్టలేదు. మరి నీవు ఎప్పుడైతే త్యాగం చేస్తావో దేన్ని, నీ పంచ జ్ఞానేంద్రియాలు త్యాగం చేసినప్పుడు నీవు భగవంతుడి శక్తి నీకు వస్తుంది అని మా గురువుగారు మాకు చెప్పారు అని సత్యనిష్ఠుడు అన్నాడు. అయితే మీరు ఇప్పుడు సూర్యుడిని చూడగలరా అన్నాడు. ఎందుకు చూడలేను? తప్పకుండా. నేను ఈ దేవుడిని చూడలేకపోతే ఇంకా ఇంకొక దేవుడి కోసం నేను ఎలా వెతుకుతాను? ఈయన నాకు దారి చూపించేటటువంటి వెలుగు సూర్యుడు, ఆహారం ఇచ్చేవాడు, మనకు ప్రాణం ప్రాణదానం చేసినటువంటి వాడు. ఆయన లేకపోతే మన ఆహారం లేదు. చెట్లు ఆకు ఆకులు పండ్లు కా ఇవన్నీ ఇవ్వవు, మొక్కలు మొలవవు, వరి పైరు పండదు, ఏమీ లేదు. కాబట్టి అన్నీ కూడా జీవ అనేక రకమ రకాలైనటువంటి సూక్ష్మ క్రిములు నాశనం చేసే సూక్ష్మక్రిములు అనేక రోగాలతో మన శరీరాన్ని నాశనం చేస్తాయి. కాబట్టి అటువంటి సూర్యుని చూడలేకపోతే ఎట్లా? అయితే చూడండి అన్నాడు. అప్పుడు సత్యనిష్ఠుడు వెళ్ళి పడుకున్నాడు. అలాగే పడుకుని కళ్ళు తెరుచుకున్నాడు. కళ్ళు తెరుచుకొని ఎంతసేపు ఉన్నాడు అంటే అంతసేపు ఉన్నాడు. ఈ రాజుకి ఏం అర్థం కాలేదు, చాలా ఆశ్చర్యం వేసింది. ఇదేంటి, నేను క్షణకాలం చూడలేనటువంటి ఆ సూర్యుడిని ఈయన ఇంతసేపు ఎలా చూస్తున్నాడు కళ్ళు తెరుచుకొని అని ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత గురువు ఆయన ఆయన కాళ్ళకి తట్టి లేపాడు. సరే, అప్పుడు ఆయన లేచి కూర్చున్నాడు సత్యనిష్ఠుడు. గురువారు, నాకు అత్యంత చీకటిగా అనిపించింది, మీరు ఎంతసేపు ఎలా చూడగలిగారు, మీకు చీకటి అనిపించలేదు అన్నాడు. లేదు నాయన అన్నాడు. సూర్యుడిని చూడలేదా అన్నాడు. సూర్యుడిని ఎందుకు చూడలేదు, చూస్తూనే ఉన్నాను కదా, కళ్ళు తెచ్చుకున్నాం కదా, నువ్వు చూసావు కదా, అయితే మీకెందుకు చీకటి కానా కళ్ళు? లేదు లేదు, నాకు చాలా అద్భుతమైనటువంటి ప్రకృతి వెలుగంతా కనబడుతుంది ఆయన. ఇది ఎలా సాధ్యం అన్నాడు. శిష్యులు కూడా ఏం చెప్తారని ఆతృతతో ఉండరు వాళ్ళు కూడా. అప్పుడు అన్నాడు గురువు, నాయన, పంచజ్ఞానేంద్రియాలు అనేవి మనకు ఈ భౌతిక ప్రపంచాన్ని మాత్రమే చూపెడతాయని ముందే చెప్పాను. అంటే మీ మన కళ్ళు ఈ చర్మచక్షువులు అంటాం, ఇవి ఈ శరీరానికి అతుకుబడింది. ఈ శరీరానికి ఈ చెవులు, కళ్ళు, ఐదు జ్ఞానేంద్రియాలు బాహ్య ప్రపంచం తెలుసుకోవడానికి, లౌకిక ఆనందాన్ని పొందడానికే తప్పితే ఇంకా దేనికి పనికిరావు. దైవాన్ని తెలుసుకోవాలంటే ఈ పంచజ్ఞానేంద్రియాలు ఆయన మాయా అని మనం తెలుసుకోవాలి. ఈ పంచజ్ఞానేంద్రియాలు ఆయన మాయ అని తెలుసుకున్నాక దీన్ని ఆడించేది ఎవరు? మనస్సు. ఈ మనస్సును కూడా మనం ఆడించాలి.
మనిషి మనసును ఆడించేది దైవము, మనిషిని ఆడించేది మనస్సు. అంటే మనిషి మనసు మనల్ని ఆడిస్తుంది, అదే భగవంతుడు అయితే మనసునే ఆడిస్తాడు. కాబట్టి నేను అక్కడ ఏం చేశానంటే నా బాహ్యేంద్రియాలైనటువంటి ఈ కళ్ళను దాని యొక్క స్థితిని కోల్పోయింది అది. అంటే దాన్ని నేను పూర్తిగా తరిమేశాను బయటికి. జ్ఞానేంద్రియాలను నేను పూర్తిగా ఆపేశాను. ఆ తర్వాత నాకేం కనబడుతుంది? ఏమీ కనపడదు. ఆ కనపడేదంతా కూడా నాకు ఆత్మజ్ఞానమే కనపడుతుంది. అంటే పరమాత్మ జ్ఞానం, అదే మన లోపల ఉన్న ఆత్మ. ఆత్మను తెలుసుకోలేనిదే మనం పరమాత్మను చేరుకోలేము. కనుక ఈ పంచ జ్ఞానేంద్రియాల యొక్క శక్తిని మనం నిర్మూలించాలి. ఇవి చాలా బలమైనవి, చాలా శక్తివంతమైనటువంటి వేగంగా పరిగెత్తేటటువంటి గుర్రాలు. ఇంకా దేంతోన్నా పోల్చుకోవచ్చు. ఇప్పుడు అయితే అనేక రకమైన రకాలైనటువంటి అతి వేగంగా పోయేటివన్నీ ఉన్నాయి. కనుక ముందు పంచజ్ఞానేంద్రియాలను ఈ భౌతిక ప్రపంచాల నుంచి వేరు చేసేస్తే భౌతిక ప్రపంచం మాయమైపోతుంది. వెంటనే మనకు ఆధ్యాత్మిక ప్రపంచం వస్తుంది. అప్పుడు మనకు అతీంద్రియ జ్ఞానం వస్తుంది. భగవద్గీతలో మనకు మధ్యలో శ్రీకృష్ణుడు అర్జునుడు రథం తీసుకెళ్ళి అక్కడ ఆపినప్పుడు ఏమో చూపిస్తాను చూడని ఆయన రూపమంతా విశ్వాన్ని నింపేశాడు. విశ్వమంతా ఆయన రూపంతో నింపేశాడు. అప్పుడు అర్జునుడి కళ్ళకి ఏమైంది? పూర్తిగా చీకట్లు కమ్ముకున్నాయి, చూడలేకపోయాడు. ఆ దివ్య తేజస్సుని, ఈ యొక్క తేజస్సుని మనం చూడలేము. మరి అంత దివ్య తేజస్సు అయినటువంటి విశ్వరూపాన్ని చూడాలంటే ఈ మా చర్మానికి ఉన్నటువంటి ఈ కళ్ళు సరిపోతుందా? సరిపోదు కదా. అప్పుడు కృష్ణ పరమాత్మ నాకు ఏం కనపడలేదు బావా, అయ్యా నీవు ఎంత ఇదిగా నాకు అర్థం కాలేదు అంటాడు. సరే నీకు జ్ఞాననేత్రాన్ని ఇస్తాను, ఇప్పుడు చూడు అంటాడు. అంటే జ్ఞాననేత్రం అనేది అతీంద్రియ జ్ఞానం. కనుక అతీంద్రియ జ్ఞాన సాధనే యోగులకు లక్ష్యం. ఇది మహారాజా ఇందులో ఉండే రహస్యం, ఇంకేమీ లేదు. సాధన చేస్తే సాధ్యం కానిది ఏమీ లేదు అని సత్యనిష్ఠుడు ఆ రాజుకు తెలియజేశాడు. అయితే మాకు ఇలాంటి గురువు మీరు వచ్చి ఆ స్థానంలో కూర్చుంటారు అన్నాడు. నేను ఎప్పుడు కూడా నేను బానిసను కాను, నాకు పదవులు అవసరం లేదు. కనుక నాకు జ్ఞాన భగవంతుడు ఏదో జ్ఞానాన్ని ఇచ్చాడు, దాన్ని బోధించమని ఆయన ప్రబోధించాడు. ఆయన జ్ఞానాన్నే నేను బోధిస్తున్నాను. అందుకే మన మహాకవి పోతన అంట అంటాడు, ఏమంటాడంటే నిధి కన్నా రాముని సన్నిధి మిన్న. అంటే అన్ని వేళ కాపాడుతున్నటువంటి శక్తి ఆ రామచంద్రుడే. పలికెడిది భాగవతమట, పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికిత వేరెండుగాక అని అంటాడు. పలుకగలది అంటే నన్ను పలికించేవాడు ఎవడు? శ్రీరామచంద్రుడు. ఆయన రాయమని ఏం చెప్పి దేని రాయమన్నాడు? ఆయన రామాయణ రాయమనిలే, భాగవతాన్ని రాయమన్నాడు. భాగవతం అంటే పరమాత్మని యొక్క జీవిత విశేషాలు. సత్యనిష్ఠుడు రాజు చెప్పగానే రాజు కూడా వెళ్ళిపోయాడు. మనం కూడా సెలవు తీసుకుంటాం. అందరికీ నా నమస్సుమాంజలు. ఓం తత్సత్.